జనగామ జిల్లా అతి సమీపంలోని జనగామ జిల్లా కేంద్రానికి జస్ట్ ఒక ఏడు కిలోమీటర్ దూరంలోని farm land and farm houses కానీ తోట కోసం ల్యాండ్ కావాలని అడుగుతున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my. మీరు చూస్తున్నది నాలుగు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అండి. ఈ చుట్టుపక్కల మొత్తము ventures, farm lands, farm houses ఉన్నాయండి మొత్తము. ఇక్కడ ఈ కడిల యువతల సైడు మొత్తం ఈ ఏదైతే ప్లేన్గా కనిపిస్తుందో ఆ ల్యాండ్ అంతా మొత్తం వెంచర్ చేశారు. ప్లాట్లు గజాలలో చేసి అమ్మేశారండి. ఇది మొత్తం నాలుగు ఎకరాల వ్యవసాయ నాలుగు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి. చుట్టూ కడిలు వేసి బౌండరీస్ ఫిక్స్ చేశారండి మొత్తము. క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఈ విధంగా కడిలు ఎక్కడి నుంచి అయితే కనిపిస్తుందో చూడండి. ఈ విధంగా చుట్టూ చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేశారు చూడండి. ఈ విధంగా చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి మనకు ఎలాంటిది అంటే బిట్టు మంచి స్క్వేర్లో ఉంటుందండి. సాయిల్ విషయానికి వస్తే red soil, purely red soil అండి ఇది. ఇది జనగామ జిల్లా కేంద్రానికి జస్ట్ ఏడు కిలోమీటర్ దూరంలో, నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ చుట్టూ ఫామ్ హౌస్, ఫామ్ ప్లాటెస్ మొత్తం ప్లాట్స్ చేసి అమ్మేశారండి. తోటలు చాలా బాగున్నాయి. ఇది వరంగల్ హైవే నేషనల్ హైవేకి మూడు కిలోమీటర్ దూరంలో, వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి జస్ట్ ఒక అరవై కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్కు వచ్చేసి తొంభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సిద్దిపేటకు వచ్చేసి జస్ట్ యాభై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. మనకు ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. క్లియర్ టైటిల్, ఆల్ డాక్యుమెంట్ వచ్చేసి క్లియర్ అండి. మనకు వచ్చేసి ఒక ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి వచ్చేసి ఫార్టీ ఫైవ్ లాక్ అంటున్నారండి. డైరెక్ట్ రైతు దగ్గర ఉంది, ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉంది కాబట్టి మనం రేట్ విషయంలోనే మాట్లాడుకోవచ్చు. మనము మనం రేట్ విషయంలో మాట్లాడుకోవచ్చు, నెగోషియబుల్ ఉంటుందండి. అంటే పేమెంట్ విధానాన్ని బట్టి కూడా రేటు తగ్గుతుంది. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చూడండి ఈ విధంగా ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం అయితే చూస్తున్న వాళ్ళైతే మీరు పూర్తిగా చూసి మీ ఫుల్ ఇన్ఫర్మేషన్ వచ్చాక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని నొక్కండి. చూడండి ఈ విధంగా మొత్తం ఇప్పుడైతే ప్రజెంట్ కాటన్ వేశారండి. ఇందులో మొత్తం కాటన్ వేశారు. చుట్టూ వెంచర్ ఉంటుంది. మనకు విలేజెస్ కూడా చాలా దగ్గరను, మన రైల్వే ట్రాక్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇది వచ్చేసి ల్యాండ్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. రైతు దగ్గర ఉంది కాబట్టి రేటు విషయంలో మనము మాట్లాడుకోవచ్చు. పేమెంట్ విధానాన్ని బట్టి రేటు తగ్గుతుంది. సో ఫ్రెండ్స్, మీరు సైట్ విజిట్ చేయడానికి డైరెక్ట్ నాకు కాల్ చేసి రా రండి, రావచ్చండి.